Hi guys, welcome to Mom Dad Mahi MM channel. Today recipe వచ్చేసి bendakaya fry ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఫస్ట్ అయితే ఇట్లా మందంగా ఉన్న ఒక కడాయి తీసుకోవాలి. ఫ్రై కోసం కాబట్టి మందంగా ఉన్న తీసుకుంటే మాడిపోకుండా ఉంటుంది. మందంగా ఉన్న కడాయి తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయినాక పోపు దినుసులు, ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. చిన్న సైజ్ అయితే 2, పెద్ద సైజ్ అయితే ఒక ఆనియన్ వేసేసుకోవాలి. ఆ తర్వాత మంచిగా ఒకసారి కలుపుకొని ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలోపు బెండకాయల్ని ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. మనం వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్నగా కాకుండా మరీ లావు సైజ్ కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని బెండకాయల్ని పక్కన పెట్టేసుకొని, ఇంకా ఆనియన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఈ ఆనియన్స్లో బెండకాయ పీసెస్ అన్నిటినీ వేసేయాలి. నేను హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. మనం ఫ్రై కర్రీస్ చేసేటప్పుడు ఏ కర్రీ చేసినా సరే కొంచెం కడాయి వెడల్పుగా ఉండేలాంటిదే తీసుకోవాలి. అప్పుడైతేనే కలపనిక ఈజీగా ఉంటుంది. మందంగా ఉన్న తీసుకుంటే మాడిపోకుండా ఉంటుంది. ఇంకా పీసెస్ అన్నీ వేసి మంచిగా ఇందులోనే మనకి టేస్ట్ తగినట్లుగా సాల్ట్ వేసేసి పీసెస్లో కలిసిపోయేలాగా ఉప్పు అంతా మంచిగా కలుపుకోవాలి. మనం పీసెస్ వేయగానే సాల్ట్ వేయడం వల్ల సాల్ట్ లోపలికి పోతూ కుక్ అవ్వడం వల్ల మంచిగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పీస్ తింటూ ఉంటే మనం రైస్లో తిన్నప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది, తొందరగా కూడా కుక్ అయిపోతుంది. ఇంకా సాల్ట్ వేసి మంచిగా కలిపి మూత పెట్టి ఒక 2 మినిట్స్ వరకు అట్లా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి సిమ్లో పెట్టేసి ఉడకనివ్వాలి. అందులో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటే అది కూడా పోయి మంచిగా కుక్ అయిపోతుంది. ఆ తర్వాత 2 మినిట్స్ తర్వాత మీకు ఏమైనా డౌట్ వస్తే మధ్య మధ్యలో చెక్ చేస్తూ కలుపుతూ ఉండాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలిపి ఇందులోనే పసుపు, 1 టీ స్పూన్ అల్లం, మీ టేస్ట్కి తగినట్లుగా కారం వేసేసుకొని, కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది చప్పగా తింటారు కదా, అందుకని మీ టేస్ట్కి తగినట్లుగా కారం వేసేసి 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసేసి మంచిగా ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇది ఫ్రై కర్రీ కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం లాస్ట్లోనే వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్టే వేయడం వల్ల అడుగంటిపోతుంది, కర్రీ అసలు బాగోదు, మాడిపోయి టేస్ట్ అంతా మారిపోతుంది. అన్నీ ఒకసారి మంచిగా కలిపి ముక్కలన్నీ దగ్గరికి అయ్యేలాగా ఫ్రై చేసుకోవడమే. అంతే, bendakaya fry రెడీ.